హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Girija's World. ఈరోజు నేను పాలకూరతో వడలు చేయబోతున్నాను. ఈ పాలకూరతో వడలు ఎంతో రుచిగా ఉంటాయి. పొద్దున బ్రేక్ఫాస్ట్లో పిల్లలకి, ఈవినింగ్ స్నాక్స్లో కూడా పెడితే ఎంతో సంతోషంగా తింటారు వాళ్ళు. ఈ పాలకూరలో అధిక పోషకాలు ఉంటాయి. Iron, folate, vitamin A, vitamin C, vitamin K అధికంగా లభిస్తాయి. అందువలన మనం పాలకూరను రోజు వాడే వంటకాలలో ఏదో ఒక రకమైన రెసిపీతో చేసుకొని తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఈ రెసిపీని నేను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా 2 పాలకూర కట్టలను తీసుకున్నాను. వాటిని సన్నగా తరిగాను. ఆ తర్వాత ఈ సన్నగా తరిగిన పాలకూరలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందువలన అంటే దీనిపైన రసాయనాలు వాడతారు కాబట్టి అది ఏది మనకు చెడు కాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ఉప్పు వేసుకొని కడుక్కుంటే ఏ ఆకుకూరలైనా సరే మనం శుభ్రంగా ఉప్పు వేసుకొని కడుక్కోవాలి, కెమికల్ అనేది ఉండదు. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కరివేపాకు రెమ్మలు, ఆకులను తుంచి దాన్ని రెండుగా చీల్చుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. మనం ముందుగా కడిగి శుభ్రంగా ఉంచుకున్న పాలకూరను కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి వేశాక దీనిని మనం బాగా కలుపుకోవాలి. దీంట్లోకి నీరు అవసరం ఉండదు, ఎందుకంటే పాలకూరలో ఉన్న నీటితోటే ఈ పిండి మొత్తం కలిసిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా పిండినంతా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ఇలా చిన్న బౌల్స్లా చేసుకొని చేతి మీద మనం వడలా ఒత్తుకోవాలి. చేతికి కాస్తన్ని నీళ్ళు పెట్టుకుంటే వడలు ఈజీగా వస్తాయి. చూడండి, ఈ మాదిరిగా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత వేడైన నూనెలో మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం ఏం చేయాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ వడలన్నీ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే వడలు మాడిపోతాయి, లోపల బాగా కాలవు. కాబట్టి ఇలా నూనె బాగా వేడైన తర్వాత మళ్ళీ మన స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వడలను కాల్చుకుంటే లోపల కూడా క్రిస్పీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అన్నీ కాల్చుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పాలకూరను మనం ఎప్పుడు కూరలు వండుకోవడము, పప్పులో వేసుకోవడము ఇలా చేస్తే పిల్లలు ఎక్కువగా ఇష్టపడి తినరు. కాబట్టి ఇలా స్నాక్స్గా చేసి పెడితే వాళ్ళకి పాలకూర అనేది కూడా కనబడకుండా ఉంటుంది. చాలా ఈజీగా తినేస్తుంటారు. వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. చూడండి, నేను చుంచి చూపిస్తున్నాను ఎంత బాగా కాలాయో. ఈ పాలకూర వడాలను మనం టమాటా సాస్తో కానీ నిమ్మరసం, ఉల్లిపాయ ముక్కలతో కానీ తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు తిని చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కామెంట్లో షేర్ చేయండి ఎలా ఉందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.